పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు లాయక్ పాషా ప్రజలకు పిలుపునిచ్చారు. వేములవాడ మున్సిపల్ పరిధిలోని జర్నలిస్టుల కాలనీలో వన మహోత్సవ కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. టీయూడబ్ల్యూజే రాష్ట్ర ఉపాధ్యక్షులు లాయక్ పాషా పుట్టినరోజును పురస్కరించుకుని మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్ట్ కాలనీలో జర్నలిస్టులంతా కలిసి మొక్కలు నాటారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా లాయక్ పాషా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రాన్ని హరిత తెలంగాణగా తీర్చిదిద్దే బాధ్యత ప్రతి ఒక్క పౌరునిపై ఉందని గుర్తు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వన మహోత్సవ కార్యక్రమాన్ని అందరూ కలిసి దిగ్విజయం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పాత్రికేయులు తాహిర్ పాషా, మోకాళ్ల ఎల్లారెడ్డి, మహేష్, ఎండి రఫీక్, సయ్యద్ రసూల్, కొత్వాల్ శ్రీనివాస్, జితేంద్రరావు, షేక్ రియాజ్, కృష్ణారెడ్డి, జబ్బార్, దేవరాజ్, ఫాహద్ పాషా, ముషాయిద్, గంగాధర్, ప్రవీణ్, జునైద్, విష్ణు, ముస్లిం కమిటీ మాజీ అధ్యక్షుడు అక్రమ్ పాషా, మాజీ ప్రధాన కార్యదర్శి ఓలిం మహమ్మద్ యూసుఫ్, షాహిద్ అబ్బు, బండి హరీష్, బండి రజనీకాంత్, షహబాజ్, నయీం, సదానందంలతో పాటు పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొన్నారు.
నేను రెండు ఒకే దాంట్లో ఒకటే స్టాప్లో రావన్నా. ఫస్ట్ అది కడియాల, ఫస్ట్ అది కడిగితే అయిపోతుంది. వెయిట్ వెయిట్, గుర్తు వస్తుంది ఇక. Okay ready. అనియా.
అన్న చూడండి. భోజనాలు రెడీ. రైట్. ఓకే బ్రో, బ్రో ఒక్క నిమిషం. ఇక్కడ చూడండి, అలాగే ఉండు.